Sankranti వచ్చిందంటే దక్షిణాయనం అయిపోయి Uttarayana పుణ్యకాలం మొదలైందని అర్థం. Uttarayana పుణ్యకాలం Uttarayana పుణ్యకాలం అన్నామంటే దక్షిణాయనం పాపకాలం అని అర్థం చేసుకోకూడదు. దక్షిణాయనం కూడా పుణ్యకాలమే. కానీ ఉత్తరాయణం విశిష్టత వేరు. ఆయనం అనగా పయనించడం అని అర్థం. ఉత్తరాయణం అంటే ఉత్తరం వైపు పయనించడం అని అర్థం. సూర్యుడు భూమికి కొంతకాలం దక్షిణం వైపు పయనించడం తర్వాత దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపు పయనించడం జరుగుతూ ఉంటాయి. ఇది మనందరికీ తెలిసిందే. సూర్యుడు పయనించే దిక్కును బట్టి దక్షిణం వైపు పయనిస్తున్నప్పుడు దక్షిణాయనం అని, ఉత్తరం వైపుకు పయనిస్తున్నప్పుడు ఉత్తరాయణం అని అంటారు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తుంటాయి. అయితే సూర్యుడు సంవత్సరంలో ఆరు నెలలు దక్షిణం వైపు, మరో ఆరు నెలలు ఉత్తరం వైపు పయనిస్తూ ఉంటాడు. సాధారణంగా ఉత్తరాయణం జనవరి పదిహేను నుండి జూలై పదిహేడు వరకు ఉంటుంది. ఒకరోజు అటు ఇటు కావచ్చు. దక్షిణాయనం జూలై పదిహేడు నుండి జనవరి పద్నాలుగు వరకు ఉంటుంది. ఉత్తరాయణంలో పరమాత్ముడు మేలుకొని ఉంటాడు. ఈ కాలంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉండటం వలన పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలకు అనువుగా ఉంటుంది. మనం ఉత్తర దిక్కును, ఉత్తర భూములను పవిత్రంగా భావించడం వలనను, వేద జననం ఉత్తర భూముల్లో జరగడం వలన, హైందవ సంస్కృతి, జ్ఞాన విజ్ఞానం, భాష, నాగరికత ఉత్తరాది వైపు నుండి దక్షిణం వైపుకు రావడం వలన, సమస్త భాషలకు తల్లి అయిన సంస్కృతం ఉత్తరాది వైపున పుట్టడం వలన, సమస్త ఋషులకు, దేవతలకు, పండితులకు ఉత్తర భూములే ఆవాస నివాస స్థానాలు కావడం వలన, ముఖ్యంగా ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుడు ఉత్తర పద చలనం చేయడం వలన Uttarayana కాలంను పుణ్యకాలంగా మన హిందువులు భావించారు. అంతేకాకుండా కురుక్షేత్ర యుద్ధంలో అంపశయ్యపై ఒరిగిన భీష్మ పితామహుల వారు కూడా Uttarayana పుణ్యకాలం వచ్చిన తర్వాతనే ప్రాణాలు వదిలారు. ఈ Uttarayana కాలంలోనే చెట్లు కొత్త చిగుళ్ళు తొడిగి, పుష్పించి, కాయలు కాచి మొదటి ఫలాలను అందిస్తాయి. ఎక్కువగా ఈ కాలంలోనే కుమారీమణులు అంటే ఆడపిల్లలు పుష్పవతులు అవుతారు. స్త్రీ పురుషుల మధ్య పరస్పర ఆకర్షణ ఎక్కువగా ఏర్పడేది కూడా ఈ కాలంలోనే. బహుశా ఇలాంటి అనేక కారణాల వల్ల Uttarayana పుణ్యకాలం అని పిలువబడుతుంది. ఈ ఉత్తరాయణం గురించి, ఉత్తరాయణం కాలం గురించి మీకు తెలిసిన మరిన్ని పాయింట్స్ని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my YouTube channel.